Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు లేటెస్ట్ పిక్ అంటూ ఈరోజు తన ఫ్రెండ్తో ఉన్నటువంటి ఫ్లైట్లో పిక్ని నేను కూడా ఈరోజు పెట్టడం జరిగింది. అయితే అదే కాకుండా ఈరోజు తన అప్డేట్స్లో ప్రతి శుక్రవారం కూడా చాముండేశ్వరి దేవి గారి ఫోటో పెడుతూ ఉంటారు. అంతేకాకుండా ఈవినింగ్ ఆయన గౌహతిలో ఉన్నటువంటి కామాఖ్యాదేవి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచే తన పిక్ తీసుకుని అదే పిక్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. రిషి సార్ అయితే చాలా చాలా బాగున్నారు. ఆ టెంపుల్లో ఆయన చూస్తుంటే మనకు కూడా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది, అంత బాగుంది ఆ పిక్. ఎందుకంటే దేవాలయాల్లో ఉండే పీస్ఫుల్నెస్ అందరికీ తెలిసిందే. మనసు ప్రశాంతంగా లేనప్పుడు అందరూ కూడా దేవాలయానికి వెళ్తాం, కానీ ఆ ప్లేస్లో తీసుకున్న పిక్స్ అన్నీ కూడా చాలా స్పెషల్. అదేవిధంగా ఈరోజు రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో కామాఖ్య మందిరంలో తీసుకున్నటువంటి తన ఫొటోస్ రెండింటిని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. ఆ రెండు పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. రిషి సార్ని ఎవరూ మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆయన అప్డేట్స్ టీవీలో మీకు రాకపోయినా ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఆయన ఏ అప్డేట్ చెప్తున్నారనే ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోస్లో నేను తెలియజేస్తూ ఉన్నాను. సో రిషి సార్ గురించి అండ్ వసు మ్యామ్ గురించి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.